అరే చైర్ ఉంటుంటే చూడు, మామూలుగా
ఒకసారి చెప్పు. ఆ?
అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళకి చేరే
ఎక్కడ ఉన్నారు?
వద్దండి, వద్దండి, పెద్ద
ఏం కాదు. ఎవరు పెద్ద? నేనే పెద్ద కూర్చొని.
కోరుకుంటాను.
వేసుకోండి, గుచ్చేసుకోండి పర్లేదు.
ఏం పేరా తల్లి?
కింద ఆగండి, అలాగ ఉండండి కాసేపు.
అబ్బా, నీ పేరు చెప్పగానే నేను యమదొంగ చూసావని ఎందుకు అడిగానంటే అందులో మంచి పద్యం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరికైనా వచ్చా? నేను ఒకసారి ఎవరితో రాయించా వచ్చాను, చాలా అద్భుతంగా ఉంటుంది. నరసింహ భలే ఉంటుంది అసలు.
నా నరసింహస్వామి
రాజమౌళి భలే టేకింగ్. అయితే కోరుకొండ ఆ కొండ అలా పైనుంచి డ్రోన్లో తీస్తూ ఆ పద్యం ఎవరో పెట్టారు, బాగుంటుంది. ఎనీహౌ ఎవరికైనా మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, అంటే మరి ప్రతి ఓడు సేమ్ శ్లోకం చెప్పొద్దు, ఎవరెవరికి ఏ శ్లోకం వచ్చో ఒకటి చెప్పేయండి. Start with Abhiram. ఒకటి కూడా ఒక్కటి శుక్లాంబరదం వచ్చుగా.
అది చెప్పి ఎక్కడి నుంచి
ఒరే పరువు నిలబెట్టినా, నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నా, నువ్వు అలా రాదు అని అయితే అందరూ యూట్యూబ్లో ఫీల్ అవుతారు. ఏదో ఒకటి చెప్పు, ఏదో శ్లోకం చెప్పు.
ఇద్దరు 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 వచ్చింది.
చెప్పండి. One two three.
శాస్త్రం ఎదురుగా,
శ్రీరామ రామ రామేతి మనే రామే రమోమే
శాస్త్రం ఎదురుగా
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
Then that's all.
Srirama Rama.
Same. Why you don't learn? They didn't talk.
అమ్మా సరస్వతి
A school వీళ్ళు? China product. కానీ వాళ్ళు దాంట్లో పొద్దున్నే సరస్వతి నమస్తుభ్యం ఉంటుంది కదా,
చెప్పమ్మా.
తేజ
వాళ్ళు పూజ చేస్తారు కదా పొద్దున్నే.
చెప్పు, నువ్వు అది చెప్పు.
అదేంటి విజయవాడలో ఆ స్కూల్లో బయటే సరస్వతి బొమ్మ ఉంటుంది, వాళ్ళు పూజ చేస్తారు.
సరస్వతి నమస్తుభ్యం వచ్చినండి.
వాళ్ళు ఆ రోజు పూజ చేయరా? మీ దాంట్లో ఉందా?
ఉంది, కానీ జస్ట్ పువ్వులు పెట్టేస్తారు.
ఆ పిల్లలకి నేర్పిస్తారే.
ప్రేయర్ టైంలో, మార్నింగ్ ప్రేయర్ టైంలో చెప్తామండి.
అవి నోటికి రావాలి కదా.
సరస్వతి నమస్తుభ్యం, సరస్వతి నమస్తుభ్యం ఒకటి.
చెప్పే, లేకపోతే అర్థ అవుతాను. చెప్పు నాన్న.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిం మే సదా.
పద్మపత్ర విశాలాక్షి. అవి బాబు ఎలాగసలు?
చెప్పేదారు కదమ్మా.
పోన్లే, ఇంకెవరికి వచ్చమ్మా ఇది చెప్పండి ఎవరన్నా.
నెక్స్ట్ సారి వచ్చినప్పుడు చెప్తాడు అండి సార్. ఖచ్చితంగా చెప్పే.
కానీ ఇంకా ఎవరికెవరు పోన్లే, ఇంకా పిల్లలు వాళ్ళు కాబట్టి వాళ్ళు ఒక్కొక్కరు ఒకటి చెప్పండి. మీరు చెప్పండి ఒకటి.
నాకేం కాదు.
ఇదిగో ఇది బిస్కెట్ నాకు విన్నారా? ఇది నమస్కారం చేసుకున్న బిస్కెట్. ఇంకెవరికి ఎవరికి వచ్చి ఎవరికి వచ్చాలో చెప్పానమ్మా.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ భగవద్గీతే భవద్వేషిణీ.
అది మహాభారతం. సార్ ఏం పేరు మీ పేరు?
ప్రశాంతం.
మీ నాన్న ప్రసాద్. నేను సాధు, ఆయన ప్రసాదు. తేడా వస్తే జాదు, నాకు అందుకని రాదు. ఆ శ్లోకం భగవద్గీత ఏమిటి అని దాన్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. భగవద్గీతే భవద్వేషిణి అన్నారు. అంటే ఏంటి? భవము అంటే నాలుగు దుఃఖాలు. అందరూ చెప్పండి. జన్మ, మృత్యు, జర, వ్యాధి, దుఃఖ, దోషాను దర్శనం.
జర, వ్యాధి.
ఈ నాలుగు దుఃఖాలు మనకు వద్దన్నా కలుగుతాయి. ఎవరైనా ముసలితనం కోరుకుంటారా? Nobody wants to grow white hair. కానీ గాడ్ ఏం చేస్తాడంటే మనకి కాలం గడిచే కొద్దీ నలుపు పోయి తెలుపు వచ్చేస్తుంది. తెలుపు వస్తుందంటే అర్థం ఏంటి? పిలుపు వస్తుందని అర్థం. జీవితంలో మలుపు వస్తుందని అర్థం. జుట్టు తెల్లబడిందంటే అర్థం ఏంటంటే తెల్లగుడ్డ వేసేస్తారు అడిగుండరా అని. కానీ మనం గోద్రేజ్ నమ్ముకున్నాం, గాడ్ని నమ్మం. దస్ రూపాయ కదమాక అని అద్దంలో ఇలాంటి రంగులు వేసేసుకుంటాం. ఎంత పిచ్చ, చాలా ఫన్నీగా ఉంటుంది. ఎవరిని మోసం చేస్తున్నావు నువ్వు రంగు వేసుకుని? నేను ఆశ్చర్యపోయాను. కడపలో ఓ పల్లెలో ఓ ముసలాయన మనవరాలి పెళ్ళికి వెళ్తూ అద్దంలో రంగులు వేసుకున్నాడు. ఇదేమో పెళ్ళికొడుకు వీడు, ఏం మాట్లాడతాం? అందుకే రియా రియలిస్టిక్గా జీవించాలి. ఏదో రీల్స్ చూసి జీవించకూడదు. మనం అందరం కూడా మరణిస్తాము అనేది గుర్తుపెట్టుకోవాలి. మరణం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైనా వస్తుంది, ఎప్పుడైనా. ఎలా ఉండాలి మనం? ప్రహ్లాదుల్లా ఉండాలి. ప్రహ్లాదుడికి అన్ని కష్టాలు ఎవరిచ్చారు? సొంత నాన్న. Do you know who is Prahlad? Great saint boy.
ఆ సన్ ఆఫ్ హిరణ్యకశిపుడు ఆయన ఎక్కడెక్కడ పడేశాడు? పాముల ముందు, ఏనుగులు, సింహాలు, సముద్రం మధ్యలో, నిప్పుల్లో, చివరికి వాళ్ళ అమ్మ చేత విషం ఇప్పించడం. ఎప్పుడైనా భయపడ్డాడా? బాధపడ్డాడా? కంగారు పడ్డాడా? పార్టీ మార్చాడా? ఈ గొర్రెల్లాగా ప్రహ్లాదుకున్న కష్టాలు ఏమైనా గొర్రెలకు వచ్చినాయండి? జస్ట్ మోకాలు నొప్పి వస్తే టచ్ గడ్డ పగిలిపోను అంటే ఎర్రగడ్డ బ్యాచ్కి వెళ్ళంటే పంట మారిపోతుంటారు. పోనీ నా సవాల్ చేస్తాను ఎవడు రాడు. కళ్ళజోడు లేకుండా పనికిమాలి బైబిల్ చదవలేరు, కానీ వీళ్ళు పెద్ద పెద్ద రోగాలు తగ్గించేస్తారు. ఆడేమో పెద్ద పాప పాపం కుర్చీలోంచి లేవలేక వస్తున్నాడు. పెద్ద పాప అంటే పోపు, పోపు అనగా పెద్ద పాపి, పాపుల్లో పాపిని పెద్ద పాపిని పోపు అంటారు. పోపు అంటే మళ్ళీ పోపులు పెట్టలే పోపు అనుకుంటారు.
ఆ ఎర్ర పుస్తకం ఎంతమంది చదవగలుగుతారండి అందులోని?
ఏమండి
ఆ ఎర్ర పుస్తకం ఎంతమంది చదవగలుగుతారు అన్నది అది పట్టుకొని తిరుగుతూ ఉంటాడు.
అలా బొందా ఎవడు చదవడండి. ఆ ఊరిలో సంకలో పెట్టి సంకనాయిపోతుంటారు అంతే తప్ప వాళ్ళ దగ్గర మ్యాటర్ ఏముండదు, చెప్తే వినరు. మా వాడు వచ్చను, మా వాడు సచ్చను, మా వాడు కాచను అంటుంటారు పిచ్చమోహాలు.
ఇలా
ఏమండి హీరో అంటే ఎవర్రా? హీరో అంటే ఒక అల్లూరి సీతారామరాజు కదా. హీరో అంటే ఒక గుండె నిబ్బరంతో చొక్కా బటన్స్ తీసి రండ్రా సైమన్ కమిషను ఎవడొచ్చి కాల్తాడో కాల్చండ్రా అని ఎదురు ఎవరైనా
అల్లు
మన
ఆంధ్రకేసరి
ఆంధ్ర కేసరి
ఆంధ్రకేసరి
టంగుటూరి ప్రకాశం
టంగుటూరి ప్రకాశం పంతులు గారు.
టంగుటూరి ప్రకాశం
అదా పంతులు గారు అంత గుండె ధైర్యంతో రొమ్ము విరిచి నిలబడితే ఆయన హీరో అవుతాడు. కానీ ఈ గొర్రెనాసన్స్ హీరో ఎక్కడున్నారు? వాళ్ళకి హీరో ఏముందిరా? అందుకని మనం మాతృదేవోభవ అని చెప్పేటువంటి మాతృభూమిలో పుట్టాం. పరశురాముడు తెలుసా? రాముడి దుఃఖం, రాముడి కష్టం పరశురాముడి కష్టం, ఎవరి కష్టం పెద్దది అని అడిగారు. ఎవరి కష్టం పెద్దది
పరశురాముడి కష్టమే పెద్ద.
అని అనుకుంటాం. ఏం కాదు, పరశురాము కాదు.
కానీ ఇద్దరిది ఈక్వల్.
పరశురాముడు అప్పటికప్పుడు కసక్ ఒక క్షణాల్లో పని అయిపోయింది. రాముడు పద్నాలుగేళ్ళు భరించలే, వాళ్ళ నాన్నకు దూరమే.
వాళ్ళ తల్లిని చంపమన్నారు
కానీ చాలా తెలివైన తెలుసా పరశురాముడు. మనం ఊరికే ఆవేశం చూస్తాం. వాళ్ళ నాన్నగారు వేసేయి అన్నాడు వాళ్ళ అమ్మనే. నా మాట కాదన్నారు అన్నయ్యలు అందరినీ వేసాడు. వేసాక I'm very pleased with you my son, ask a boon అన్నాడు. నాన్నగారు వీళ్ళందరినీ బతికించండి. తెలివైంది కదా, ఆజ్ఞాపాలన అయిపోయింది, వరం కోరేశాడు. రాముడు పద్నాలుగేళ్ళు తండ్రికి తల్లికి రాజ్యానికి దూరమైన ఆ బాధను అలా దిగమింగుకుని కేవలం మాట కోసం ఎంతమంది వెనక్కి వచ్చేయమని చెప్పారు.
అయోధ్యలో సగం మంది పైన వచ్చారు, లక్ష మంది వచ్చారు. మొత్తం ముగ్గురు అమ్మలు వచ్చారు. జాబాలి అని మనం తిరుమల వెళ్ళారు. ఎక్కడ అందరూ చేస్తాం. తిరుమల ఎవరు వెళ్ళలేదు?
ఆ, అందరం వెళ్తామండి.
అసలు వెళ్ళాడు ఉన్నాడు. ఇంకా ఇంకా వాడు తెలుగుడే కాదు, మేడ దుంకేలాడు.
వెళ్ళకుండా ఎవరు ఉండరు.
మనం వెళ్ళం చూడలేదు.
తిరుమల వెళ్ళా, జాపాలికి కూడా వెళ్ళి ఉంటాం కదా.
మొన్న వెళ్ళాం.
జాపాలి తీర్థం ఉంది కదా. ఈ తిరుమల, సారీ తిరుమల అంటున్నాను, ఈ జాపాలి మహర్షి రాముణ్ణి వెనక్కి తెప్పించడం కోసమని కొంచెం డిప్లొమాటిక్గా మాట్లాడారట. నువ్వు ఊరికే పిండ ప్రధానాలు, తండ్రి తండ్రి మాట ఏంటి, చచ్చిపోయాడు ఆల్రెడీ, రాముడిని కొంచెం మనసిరిచి వెనక్కి తెచ్చేద్దాం అంటే రాముడు బీపీ వచ్చింది. రాముడు అంటాడు, మా నాన్నగారు అనవసరంగా ఎవరికంటే వాడికి జీతాలు ఇచ్చారు అనేసారు. అంటే పాప ఈయన, నేను నువ్వేమనుకోకు, ఏదో నిన్ను వెనక్కి పట్టుకెళ్ళిపోవాలని నేను కొంచెం ఇలా మాట్లాడి, నేనేమి నాస్తికుని కాదు, ఏదో నిన్ను వెనక్కి తీసుకెళ్ళాలని ఆతృత అంతే అని చెప్పి క్షమించి రామా అనేసాడు. అంటే రాముడికి రాజ్యం ముఖ్యమా, ధర్మం ముఖ్యమా?
ధర్మం.
రాముడికి సీత ముఖ్యమా, ధర్మం ముఖ్యమా?
ధర్మం.
రాముడికి సంపద ముఖ్యమా, ధర్మం ముఖ్యమా?
ధర్మం.
రాముడికి సుఖాలు ముఖ్యమా, ధర్మం ముఖ్యమా?
ధర్మం.
అందుకే రామో విగ్రహమా. ఈ డైలాగ్ ఎవరిది? ఈ స్టేట్మెంట్ అండి ఎవరిది? రామో విగ్రహవాన్ ధర్మాన్ స్టేట్మెంట్ ఎవరిది?
మారీచు.
రాక్షసుడు ఇచ్చాడండి సర్టిఫికెట్, ఎనిమి ఇచ్చాడండి. రాముడు ఎవరు అంటే పోత పోషణ ధర్మస్వరూపము. అందుకనే వాల్మీకి మహర్షి మారీచస్య మహాత్మన అన్నారండి. ప్రతి గుళ్ళో పెట్టాలి ఈ మాట. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ, ఇది మారీచుడు ఉవాచ. అలాగే రామచంద్రమూర్తితో ప్రతిజ్ఞ చేస్తారు, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఎవడైనా ఒక్కసారి నేను నీ వాణ్ణి అంటే నేను వాణ్ణి విడిచిపెట్టను అన్నాడు. అలాగే సీతాదేవి ప్రతిజ్ఞ చేసింది అక్కడ ఆ లంకలో ఉన్నప్పుడు హనుమంతుడు వారు వచ్చినప్పుడు నకశ్చిద్ అపరాధితి అంటుంది ఆవిడ. అంటే హనుమంతుడు అంటాడు, అమ్మ వీళ్ళందరినీ వేసేస్తానండి. ఎందుకు అంటాడు ఆవిడ. ఎందుకంటే నేను ఇబ్బంది పెట్టారు కదా అంటాడు. ఇబ్బంది ఎందుకు వచ్చింది అంటది. నేను ఇక్కడ ఉండబట్టి, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, మాయలేడి జింకను కోరుకున్నాను కాబట్టి, వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు తప్పే ఉంది. అయినా హనుమ, ఈ లోకంలో తప్పు చేయని వారు ఉంటారా? సీతాదేవి చూడండి ఎంత గొప్ప తల్లిలో నాకు చిన్న అపరాధ్యత అంటుంది. ఆ లోకంలో ఎవరైనా పులికడిగిన ముత్యాలు ఉన్నారా? Everybody have their mistakes. అంటే ఏమిటి, తల్లి ఎలాంటి విశాల భావం కలిగి ఉంటుందో లోకానికి తల్లి కదండి సీతమ్మ. అందుకే త్యాగరాజ స్వామి చెప్పారే, సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి, వాతాత్మజ భరతాదులు మాకు సోదరులు ఓ మనసా. మనమందరం అటువంటి గొప్ప వారికి వారసులం. కాబట్టి we should carry this culture and tradition and pass forward to next generation. అంతేగాని మనం, నీకు పంచపాండవులు తెలుసా? Can you tell names?
అర్జునుడు,
ఒరే ఇలా రా, నువ్వు వాయిస్ పెంచు, నువ్వు ఫోకస్ పెంచు.
ధర్మరాజు, అర్జునుడు,
అమ్మయ్య, no need order, tell.
నకు నకుల నకులుడు, సహదేవుడు, భీముడు.
Give the big hand Abhiram. So is a gentle boy, he answer. కానీ ఆడెవడో ఏమన్నాడంటే, పంచపాండవులా, పంచపాండవులంటే మంచం కోళ్ళ ముగ్గురు అని చెప్పి రెండు చూపించి గోడ మీద ఒకటి రాశాడు. మంచం కోళ్ళెన్ని చెప్పిందెన్ని మూడు, చూపించిందెన్ని రెండు, రాసిందెన్ని ఒకటే.
నాలుగు.
అలా పంచపాండవులు ఎంతమంది అంటే ఎదోకి ఏం తెలదని అర్థం. అలా ఉండకూడదు కదా, అవునా? మనం మన ధర్మం మనకు తెలియాలి. మనం రాముడికి వారసులం, పరశురాముడికి వారసులం, కృష్ణ బలరాముడికి వారసులం. అన్నమయ్య చెప్తాడు కీర్తనలు ఎంత బాగా చెప్తాడు. తెప్పగా మర్రాకు మీద తేలాడు వాడు, తెప్పగా మర్రాకు మీద తేలాడు వాడు, ఎప్పుడు లోకములల్ల ఏలేటి వాడు, తెప్పగా మర్రాకు మీద తేలాడు వాడు. చాలా మొత్తం దశావతారాలు అన్నీ అందులో చెప్తాడండి. ఒక్క పేరు చెప్పడండి. ఒకరు ఒక ఆయన చారు చక్కా వేసుకున్నారన్నారు, ఒక ఆయన టీ షర్ట్ వేసుకున్నారన్న పేరు చెప్పడు. అంటే చూస్తాం కదా ఇక్కడ, టీ షర్ట్ అంటే ఆ పంతులు గారు, చారు చొక్కా అంటే ఆయన. అలాగా అన్నమయ్య అసలు నేను కొన్నేళ్ళు తట్టలేదండి. కోడి కూత నోటి వాని కుర్రతమ్ముడైన వాడు, నేను చాలా ఆలోచించాను, బలరాముడు కోడి కోడి కోత, బలరాముడు అలా కూసాడా అని అనుకున్నాను. చాలా చదివి వింటే ఏమర్థమైంది? అంతకే కోడికోత ఎవరిదే చెప్తారా ఎవరన్నా?
ఈశ్వరుడికి.
అబ్బా, ఏం పేరు సార్ మీ పేరు? గీత బి అంటే సత్యనారాయణ గారు. కోడికోత ఎవరిదే? దేవి నదికి పోలేదా? గదిలో మీరుండగా నదికి ఎందుకు వెళ్తాం?
ఇంద్రుడు. ఇంద్రుడు.
ఇంద్రుడు. వాడు కోడికోత కూశాడా? ఆయన పేరు ఇంద్రుడు. మరి ఇంద్రుడు తమ్ముడిగా పుట్టినాడు ఎవరు? ఉపేంద్రుడు. అసలు అన్నమయ్య పదాలే వాడండి, తెలివిగా మొత్తం దశావతారాలు చూపెట్టాడు. అలా మూడు కీర్తనలు ఉన్నాయి దశావతారాలు. ఇందరికీ అభయం మొలిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయం మొలిచ్చు చేయి, తనివోక బలిచేత దానమడిగిన చేయి. ఎవరు? వనరంగ భూదాన మొసగు చేయి, మొనసి జల నిధియమ్ము వెదకి తెచ్చిన చేయి, ఎనయా నాగేలు ధరించు చేయి. నాగేలు అంటే ఏంటి? నాగలే. ఎవరు? బలరాముడు. భూమి నెలలో పడిపోతే తెచ్చాడు. ఎవరు? వరాం. అసలు పేరు చెప్పడండి, మొత్తం దశావతారం చెప్పేస్తాడు. అలా ఇంకోటి ఉంది ఇంకో కీర్తనలో. అసలు అన్నమయ్య మన కోసం అని ఎంత గొప్ప తెలుగండి. సింహాచల శాస్త్రి గారు చెప్తారు, త్యాగరాజ స్వామివారి త్యాగరాజ స్వామివారి కీర్తనలు అందరూ ముట్టుకోలేరు, వాడు సంగీతంలో పిహెచ్డి చేస్తుంది తప్ప చాలా హై స్టాండర్డ్. కానీ అన్నమయ్య కీర్తనలు అలా కాదు, రిలయన్స్ పరిగెట్టినా పరిగెడదాం ఆయన అలా జోకి చెప్తాడు. ఎవరికైనా అసలు నీళ్ళు తాగినట్టు. అన్న నా రిక్వెస్ట్ అయితే ఏంటంటే, అన్నం తినే ప్రతి ఆంధ్రుడు ఒక అన్నమయ్య కీర్తన నేర్చుకోవాలి. అన్నమయ్య కీర్తన కొంతైనా వచ్చన్నలు చేద్దన్నమ్మా, కొంత ఓ పావలా. అయ్యో అమ్మ పాడు నన్ను
పాడమ్మా.
పాడు కొంచెం తప్పు వచ్చినా పర్లే.
ఎదరగా ఎదరగా.
ముద్దులాడే యశోద.
అది నువ్వు రెండు కీర్తనలు పాడేసావు, రెండు మిక్స్ చేసావు. ఇట్టి ముద్దులాడేవాడు ఏడవాడు, వాని పట్టి తెచ్చి పొట్ట నిండా బాలు పోయరే. ఇది వేరు. ముద్దుగారే ఏసో no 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 okay continue. తప్పు వచ్చినా పర్లే అమ్మ పాడు తల్లి.
ముంగిట ముత్యము.
అదే ముగిట మొత్తం నవరత్నాలు అన్నయ్య దగ్గర లేవులే, పాడు పాడు.
గుర్తులు లేవండి.
గుడ్ అమ్మ లే కొంచెం కొంచెం నాన్న. సార్ సార్ ఏం సార్ మీరు ఎలా అడుగు
లేదు లేదు.
మీ పరిచయం సార్?
నా పేరు వెంకట లక్ష్మీనారాయణ.
సార్ సార్ ఎక్కడుంటారు
వెంకట గారు, అలా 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 స్వామీజీ పక్కన కూర్చోండి.
సార్? సార్ సార్
కూర్చోండి కూర్చోండి
సార్ సార్ పర్లేదు సార్, మాకేమో ఇలా అలవాటు,
ఫోటో.
మిమ్మల్ని
మా కుర్చీ అయినా ఒకటే, హెలికాప్టర్ అయినా ఒకటే, నేలైనా ఒకటే. ఎవడు హర్షాయ ఎవరో అనుకున్నాను, వీడు ఇందాక అలా సాంప్ర
ఏదో నేనే కాబట్టి కదా చూసారు కదా.
వాడిని సాంప్రదాయంగా చూసి ఎవరో అబ్బాయి అనుకుంటున్నాను నేను. చాలా ఆనందపడిపోయాను. చక్కగా దోతుల వాడు. చాలా నాన్న, మనం అందరం చాలా ఆనందంగా సంతోషంగా సంతుష్టితో జీవించాల్సిన వాళ్ళం. అర్థమైందా? అత్రి మహర్షి పేరు విన్నారా? అత్రి అంటే ఎవరు? అనసూయ అంటే? అనసూయ అంటే అర్థం ఏంటి? అసూయ లేనిది, వితౌట్ జలసీ. అత్రి అంటే నత్రి అంటారు. నత్రి అంటే మూడు లేనివాడు, త్రిగుణాలకి ఆయన మోల్డ్ కాడు. మీరు డిఫైన్ చేస్తారా త్రిగుణాలు? త్రిగుణాలు can you explain? Please చెప్పండి. ఏ నువ్వు చెప్పు నాన్న, మూడు గుణాలు డిఫైన్ చేయి ఇన్ ఫ్యూ వర్డ్స్.
రజోగుణం, తమోగుణం, సత్వగుణం.
మాకేం తెలియదు కదా, మేము ఎల్కేజీ వాళ్ళం. నువ్వు ఎగ్జాంపుల్తో చెప్పు. సత్వగుణం ఎవరిని చూసి, రజోగుణం ఎవరిని చూసి, అంటే ఎవరిని they are whose example ఇది ఫర్ that అని ఒక ఒక పర్సనాలిటీ కూడా చెప్పేస్తే మేము ఆనందపడతాం.
ఆ?
పర్లేదు నీకు సార్
రీసెంట్గా నేను దేవి భాగవతం చదివాను. సో అందులో చెప్పబడిన దాని ప్రకారంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులనే త్రిగుణాలుగా నేను చెప్తున్నాను.
చెప్పడం ఏంటి, అది ఫ్యాక్ట్. అది they are personifications for that. You are right, you are right. మీరు అంటే మీకు ఎలాబరేట్ చేస్తే బోల్ టైం పట్టేది, కానీ సింపుల్గా చూడండి, మీరు చూడండి, ఏదైనా సృష్టించాలంటే you have to be active. Active కాని వాడు యాక్టివేట్ చేయలేడు. ఆ పని చేసేవాడు ఎవరంటే బ్రహ్మ. ఆయన సృష్టిస్తాడు. రజోగుణం లేకపోతే అది జరగదు. అది బ్రహ్మ సృష్టి కాదు, ఇళ్లలో సృష్టి అయినా రజోగుణం ఉండాల్సిందే, నెంబర్ వన్. అలాగే ఏదైనా డిస్ట్రాయ్ అవ్వాలంటే తమోగుణం. శివుడు తమోగుణంలో ఉండడు, ఆయన దానికి అధిపతి. అర్థమైందా? ఆయన తమోగుణంలో ఉంటాడు కాదు, ఆయన అసలు ఆయన పరబ్రహ్మ ధ్యానంలో పరంధామ పరంధామ ధ్యానంలో ఆనందంగా పరమానందంగా ఉంటాడు. విష్ణువు మొత్తం వ్యవస్థ అంతా నడిపిస్తూ ఉంటాడు. అవునా? మేనేజింగ్ అంతా అయింది. మూడు గుణాలకి ముగ్గురు ప్రత్యేకలు. అయితే ఒక్క కథ చెప్తాను, మా గురువుగారు చెప్పింది. గురువు ఇలా ముగ్గురు కంటే గొప్పోడు అన్నారు. బెంగ్ కన్నడ భాషలో చెప్తారు, గురువిన గులామ నాదోదండ దొరైదండ ముక్తి పరిపరి శాస్త్ర ఓదిదురేను వ్యర్థవాయ భగతి అన్నారు. If you are not slave to your guru, ఆ నూరారు పురాణ ఓదిదురేను వ్యర్థవాయ, your all bhakti is waste అన్నారు. దానికి ఒక కథ చెప్పాడండి బ్రహ్మాండంగా. ఒక ఆయన బాగా కంగారు కంగారుగా తిరుగుతున్నాడు. గురువుగారు వచ్చారు. ఎరా అన్నారు. సార్ లోపల ఉంది మా ఆవిడ, కాసేపట్లో డెలివరీ, ఎవరు పుడతారో ఏంటో తెలియదు, వాడి జాతకం ఎలా ఉంటుందో పాతకం ఎలా ఉంటుందో తెలియదు, చాలా టెన్షన్ ఉంది గురువుగారు అన్నారు. కాసేపటి సౌండ్ వచ్చింది. నేను I will take care అని గురుగారు గుమ్మం దగ్గర నుంచున్నారు. నుంచుంటే ఒక ఆయన లోపలికి వెళ్తున్నారు. ఏ అడ్డం పెట్టారు. ఎక్కడికే అన్నారు. నా డ్యూటీ నేను చేయాలిగా. ఏంటి డ్యూటీ? రాయాలి అన్నారు. ఏం రాస్తారు? వాడు తలరాత అంటే ఎవరు వచ్చారండి?
బ్రహ్మ.
బ్రహ్మదేవుడు. గురువుగారు బ్రహ్మదేవుడిని ఆపేసి ఏం రాయబోతున్నావు అన్నాడు. నాకు తెలియదండి, పెన్ అక్కడ పెడతాను, కంప్యూటర్ ఏం చెప్తే రాసేస్తాను. వాడి రాత ప్రకారం ఆ పెన్ అలా వెళ్ళిపోద్ది, రాసిద్దాను. అది ఇప్పుడు ఏం రాయిపోద్దో నీకు తెలియదు కదా, రాసి ఒక స్క్రీన్ షాట్ తీసుకుని చెప్పాను అన్నాడు. అప్పుడు ఇంకా ఎస్కేప్ అవడం లేదుగా. మరి ఈయన చేయి తీయాలి, లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాక రాసేసి ఏంటి మళ్ళీ చేయి అడ్డం పెట్టాడు. ఏముంది వాడు తలరాదంటే, వాడు మిస్టర్ దరిద్రులాడు, ఆడికి జీవితాంతం ఓ గేది బియ్యం బస్త తప్ప ఏముండదు అన్నాడు. ఇప్పుడు అది గురువు చెప్తే ఇంకా నిద్రపడతాడండి? వాళ్ళ నాన్నకి చెప్తాడు నిద్రపడద్దా?
ఇలా కూర్చో కూర్చో, పర్లేదు పర్లేదు.
వాళ్ళ నాన్న నిద్రపడద్దా? వా గురువుగారు ఏమన్నారంటే, నువ్వు వెళ్ళు అని వాళ్ళ నాన్నకి, అయ్యా బాగుందిరా ఏం పర్లేదు అన్నారు. గురువుగారు చెప్తే మనశ్శాంతి కదా, ఇలా నిజం చెప్తే చచ్చిపోతాడు వాళ్ళ నాన్న. అప్పుడే వెళ్ళిపోయాడు. నేను యాత్రకి వెళ్తున్నాను, వెళ్ళిపోయాడు. వీళ్ళ నాన్న పెంచాడు ఓ ఇరవై ఏళ్ళు వచ్చేదాకా, ఎప్పుడైనా గురువుగారు వస్తారో అని చెప్పేసి చచ్చిపోయాడు. బేస్ పాసు గురుగారు వచ్చారు. మేడ లేదు పేడ లేదు, ఓన్లీ పేడ వేసే గేదెను ఓ గుడిసే ఉన్నాయి. ఏమంటే ఇక్కడ పలానా వాళ్ళ అబ్బాయి ఉండాలి, సుబ్రహ్మణ్యం గారు అబ్బాయి అని అంటే గురుగారు అని వాడు కాళ్ళ మీద పడిపోయాడు. అప్పుడు వాట్సాప్లో అవి లేకపోయినా నాన్న చెప్పిన గుర్తులు బట్టి ఏంటి ఏముందండి, ఏమిటి ఆస్తి?
గేదె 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 బియ్యం బస్తా.
మీరు బాగా వినాలి. గేదె బియ్యం బత్త బాగా వినాలి. ఇంతే సార్ గురుగారు నా కష్టాలు అన్నాడు. అంటే ఏం పర్లేదని పడుకోమన్నారు. పొద్దున్న లేచాక ఒరేయ్ సంతకెళ్ళి ఈ గేదెని అమ్మేసి అందరినీ భోజనాన్ని పిలిచాను గురుగారు అన్నాడు. అంటే వాడు అలా హత్య అయ్యాడని చెప్పడానికి దాన్ని లేచా. ఏంటి వాడికి ఏమున్నాయండి?
గేదె బియ్యం బస్తా.
ఓ గేదె బియ్యం బత్త ఉన్నాయి. ఈయన ఏంటండి ఏం చెప్పాడు?
గేదె బియ్యం బియ్యం అయితే
గేదె అమ్మేలా బియ్యం బత్త ఏమో అందరికీ భోజనం వండి పెట్టేలా. రేపు పొద్దున్న చీకటేనా గురువా బరువా? ఇది ఇంకేం పీకలేడు, చెప్పింది చేయాలి కదా. అందరికీ అనౌన్స్మెంట్ చేసాడు, భోజనాలు రండి గురుగారు వచ్చారు. వీడు భోజనాలు పెడుతున్నాడు అని పైకి కింద చూసుకున్నారు. ఆయన గేదెని అమ్మేసాడు. ఆ డీమార్ట్ ఎక్కడికి వెళ్ళి సామాన్లు తెచ్చేసాడు. అందరికీ దా రే దోమలు నిలబడు, అందరికీ గురుగారు లెక్చరు, వీడేమో భోజనాల్లో మిక్చరు, అంతే. సంతర్పణ సంకీర్తన, సంకీర్తన సంతర్పణ.
చప్పట్లు సంగీతం.
ఏ ఏమండి మీరు చెప్పండి, ఎవరైనా అసలు రాత్రి నిద్రపడద్దా అండి? వాడికి కొంపలో గేదె లేదు, బియ్యం బత్త లేదు. ఏమంటే రేపేంటి సార్, పైకి రేపేంటి సార్, చీకటి కదా మొత్తం.
భగవంతుడే ఇస్తాడండి, భగవంతుడే పంపిస్తాడు ఉదయానికి.
ఆ మీరు నేను చెప్తాం లెక్చర్, ఆడి పరిస్థితి ఏంటి?
ఆడు దానికోసం కష్టపడి పనిచేస్తాడు.
చూడు చూడు చూడండి, మీరు ఇప్పుడు వినాలి. ఆడి చూడండి నిద్ర పట్టకుండా మధ్య మధ్య గురుగారు గురుగారు అంటున్నాడు. ఏ అన్న రేపు పడుకో అన్న. ఏం పడుకుంటాడు? దొల్లి దొల్లి అరగట్ల. ఆడు ఐదింటికి ఎప్పుడో గుడిసె బయటకు వచ్చేది. వచ్చేస్తే మెల్లగా మెల్లమెల్ల మెరుస్తుంది. వీడు పరిగెత్తి గురుగారు ఏ ఇంటి బయటికి ఏది వచ్చింది గురుగారు, బియ్యం బత్త కూడా వచ్చింది గురుగారు. ఆడికి రిలాక్స్ కదా, ఆయనకి తెలుసుగా పడుకున్నారు. కొంచెం లేచి, ఒరే నేను అనుష్ఠానం చేసుకుంటాను, నువ్వు కూడా కొంచెం జపం చేసి తర్వాత మళ్ళీ దీన్ని అమ్మేసి డీమార్ట్కి వెళ్ళి మళ్ళీ సామాన్లు తెచ్చి ఎట్లాగా అన్నం గడిచిందండి మళ్ళీనా ఆడి పాప. కానీ ఆడేమి నో చెప్పలేడు కదా, చచ్చినట్టు మళ్ళీ అదే అనౌన్స్మెంట్, మళ్ళీ సంకీర్తన సందర్పణ, సంకీర్తన సందర్పణ, సంతకి వెళ్ళడం సందర్పణ చేయడం, ఇలా వన్ వీక్ అండి ఇదే పాట. వన్ వీక్ అయిపోయాక గురువుగారు అన్నారు, రే నీకు ఇంకేం బెంగలేదు, ఇలా సంతర్పణ సంకీర్తన నేర్చుకున్నావుగా, ఇలా కొనసాగించు, నీకు జీవితం ఇంకేం లోటు ఉండదు అన్నారు. ఇంక ఫెయిత్ వచ్చింది. వన్ వీక్ కదా, వీక్ అవ్వలేదు ఇంకా, రోజు బియ్యం భర్త వచ్చేస్తుంది, గేదె వచ్చేస్తుంది. గురువుగారు తెల్లారగట్ల లేచి స్నానం చేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఒక ఆయన భుజాన బియ్యం బత్త వేసుకుని గేదెని తీసుకొస్తున్నారు, చెమటలు తుడుచుకుంటా. ఎవరు
బ్రహ్మదేవుడు.
గట్టిగా చెప్పండి.
బ్రహ్మదేవుడు. అప్పుడు ఏదొచ్చే ఏం మనిషివయా, నీకు అనవసరం స్క్రీన్ షాట్ పెట్టిందని నా స్క్రీన్ అంతా పాడు చేసి నెట్ని చెప్పేసాడు. ఏం చెప్పాడు? వీడి జీవితాంతం
ఒకటి ఆ రెండు ఒకటి. అది ఉండాలి కదా,
వాడేసుకున్నాడు. చెప్పింది జరగాలి కదా.
ఆ, జరగాలి కదా.
నువ్వు డీమార్ట్లో అమ్మేవా సంతర్పణ చేసావా ఆయనకు అనవసరం. అంటే గురువు ఎంత తెలివైనోడని చెప్పడానికి చెప్తున్నా. అంటే నగురోరధికం నగురోరధికం అందుకని మనం గురు బ్రహ్మ గురుదేవో
బ్రహ్మ.
మహేశ్వర పరబ్రహ్మ గురువే నమః.
గురు సాక్షాత్ తస్మై శ్రీ. ఇవన్నీ మనకు ఎవ్వరు నేర్పించాను నాన్న, అది మనకి భావంతో సహా తెలియాలి. మనందరూ ఏదో ఒక శ్లోకం నేర్చుకోవాలి. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను. అమ్మ ఆయన ఒక్కటే పాడాడు, ఎవరు ఏం పాడు. మీరు శ్లోకం చెప్పండి.
ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి.
ఆహా ఆహా, love you sir, love you sir, thank you. అలా బలం ఇవ్వాలి. అమ్మ నువ్వు చెప్పమ్మా, ఏదో ఒకటి చెప్పు. నువ్వు పాట పాడినా ఓకే మాకు. అప్పాజీ వాళ్ళ చెల్లి కూడా పాట పద్యం పాడదు. ఇప్పుడు వెళ్ళిపోద్ది, ఇప్పుడు కిందకి వెళ్ళిపోద్ది, వెళ్ళక పాడి పాడు. అందరూ చకచక ఓ శ్లోకం పద్యం చెప్పేస్తే ఆ గొంతులు ఆచిపోతుంది మాట్లాడి మాట్లాడి. వీళ్ళని చాలా ఎక్స్పెక్ట్ చేశాను, బట్ I didn't get. అమ్మ నువ్వు చెప్పు, చిన్నప్పుడు నేర్చుకున్నది చెప్పు.